లార్డ్. ప్రభు బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దానం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథం అరవై ఐదు ఇరవై నాలుగో వచనంలో, నేను వారి మొరను ఆలకించెదను. ఆమెన్. అవును దేవుని బిడ్డలారా, ప్రభు మన మొరను ఆలకించేవాడిగా ఉన్నాడు. మన విన్నపములను ఆలకించేవాడు, మన విజ్ఞాపనను ఆలకించేవాడు, జవాబిచ్చేటువంటి ప్రభు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నేను వారి మొరను ఆలకిస్తానన్నావు. అవును నా తండ్రి, యోనా మొరను ఆలకించావు, ఇశ్రాయేలుల మొరను ఆలకించావు. ప్రభువా, నీకు మొరపెట్టినప్పుడు మొరను ఆలకించే దేవుడు అని వాక్యాన్ని సెలవిచ్చావు. చూస్తున్న బిడ్డలందరూ దేశ విదేశాల కుమారులు కుమార్తె వారి మొరను ఆలకించి దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. దేవుని కృపా క్షేమము కాపుదల దేవుని సదాకాలం మన మొరలకు మన మొరలిడిన జవాబుకు సదాకాలం ఆయన కృప జవాబులు తోడే నడిపించునుగాక. ఆమెన్. God bless you. అందరికీ వందనాలు. Praise Lord. Share చేయండి.